హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా. అమ్మో, ఎక్కడి వక్కో ఎన్ని డబ్బులోయ్, యూట్యూబ్ నుంచి శాలరీ వచ్చిందా అని మీరు అనుకుంటున్నారా? అలా అనుకుంటే పప్పులో కాలేసినట్టేనండి. ఇప్పుడప్పుడే మనకంత సీన్ లేదులే. మరి డబ్బులు ఎక్కడివి, అసలు కథా కమామిషి ఏమిటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మాకు నిన్న బ్యాంకు నుంచి ఫోన్ వచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మేము క్రాప్ లోన్ తీసుకున్నామండి. ఇరవై ఏడో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో క్రాప్ లోన్ తీసుకున్నాం. ఒక క్రాప్ లోన్ ఏమిట్లేండి, crop loan, L T loan, home loan, డ్వాక్రా లోను, గోల్డ్ లోను, ఇలా ఎన్ని లోన్స్ అవైలబుల్గా ఉంటే అన్ని లోన్స్ తీసుకున్నాం ఫ్రెండ్స్. అయితే ఆ లోన్స్ అన్నీ సరదాలకో జలసాలకో కాదండి, అనుకోకుండా శక్తికి మించి ఇల్లు కట్టడంతో అప్పులు చేయాల్సి వచ్చింది ఫ్రెండ్స్. మరి అసలు మా ఇల్లు ఎలా ఉంటుంది, ఎంత ఎస్టిమేషన్తో స్టార్ట్ చేసాం, ఇల్లు కంప్లీట్ అయ్యేసరికి ఎంత అప్పు తేలింది అనేది మొత్తం వివరంగా మరొక వీడియోలో పెడతాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే క్రాప్ లోన్ గురించి మాట్లాడుకుందాం. క్రాప్ లోన్కి చాలా తక్కువ వడ్డీ పడుతుందండి. అదే బయట మనం ఒక లక్ష రూపాయల వడ్డీ తీసుకుంటే నూటికి మూడు రూపాయల దగ్గర నుంచి పది రూపాయల వరకు కూడా వసూలు చేసేవాళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్. క్రాప్ లోన్లో అయితే సుమారుగా యాభై పైసల వడ్డీ పడుతుందండి, అంతే, అంతకుమించి ఎక్కువ పడదు. అది కాకుండా మనం ఒక సంవత్సరం లోపల కనుక ఆ వడ్డీ క్లియర్ చేయగలిగితే మరలా తిరిగి మనం కట్టిన వడ్డీ మొత్తాన్ని మన అకౌంట్లోనే వేస్తారండి. ఈ విషయాలేవి లోన్ తీసుకోకముందు మాకు తెలియదు, కానీ బ్యాంక్ మేనేజర్ గారు మమ్మల్ని కూర్చోబెట్టి ఎంతో చక్కగా మాకు ఈ విషయాలన్నీ వివరించారు ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ప్రజెంట్ మా దగ్గర డబ్బులు రెడీగా లేవండి. ఇప్పుడు మా దగ్గరున్న ఆప్షన్ అల్లా ఒకటే, ఎవరి దగ్గరికైనా వెళ్ళి అప్పు తీసుకొని ఆ డబ్బులు తెచ్చి ఈ లోన్ క్లియర్ చేసి మళ్ళీ ఈ లోన్ వచ్చిన వెంటనే వాళ్ళకి ఆ అప్పు తీర్చివేయటం. అయితే ఎందుకనో కానీ ఫస్ట్ నుంచి చిన్న అవసరమైనా పెద్ద అవసరమైనా బయటకు వెళ్ళి చేయి చాపి అప్పు తీసుకున్నది చాలా తక్కువే ఫ్రెండ్స్. అందుకే నా దగ్గర ఉన్న గోల్డ్ బ్యాంకులో పెట్టి ఆ వచ్చిన మనీతో ఈ లోన్ క్లియర్ చేద్దామని వచ్చామండి. ఈ గాజులు చూసారా ఎంత బాగున్నాయో కదా. ఎవరో ఒక ఆవిడ బ్యాంకులో పెట్టాలని తెచ్చుకుంది. నాకైతే మోడల్ చాలా బాగా నచ్చి ఒకసారి వీడియో తీసుకుంటానని అడిగి మరీ తీసుకుంటున్నానండి. చాలా బాగున్నాయి కదా. ఇలాంటివి చేసుకునే అదృష్టం ఫ్యూచర్లో మనకుందో లేదో తెలియదు, కానీ వీడియోలు తీసుకునే అదృష్టం మాత్రం ఖచ్చితంగా ఉంది ఫ్రెండ్స్. మేము బ్యాంక్ ప్రాసెస్ అంతా పూర్తి చేసుకునేసరికి చాలా టైం అయిపోయిందండి. ఒక పక్క ఆకలి రాముడేమో ఆకలో అంటూ గోల చేసేస్తున్నాడు. ఇక మా వారు ఇంటికి వెళ్తే లేట్ అయిపోతుందని హోటల్కి తీసుకువెళ్ళారండి. అంటే జస్ట్ టిఫిన్ చేయడానికే లేండి, భోజనానికైతే కాదు. అదేంటో కానీ అలసిపోయినప్పుడు బయట రోడ్ల మీద చేసే టిఫిను ఎంతో రుచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. నాకైనా మీకు కూడా అలా అనిపిస్తుందా? అన్నట్లు మీకు విషయం చెప్పడం మర్చిపోయానండి. మేము బ్యాంకులో ఒక యాభై వేలు ఎక్స్ట్రాని తీసుకున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటారా, ఇప్పుడు మనకి స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి కదా. ఇంతవరకు మా పిల్లలకి బుక్స్ కొనలేదు, యూనిఫామ్లు తీసుకోలేదు, స్కూల్ ఫీజు కొంతైనా కట్టాలి కదండి స్టార్టింగ్, అసలు ఏమీ కట్టలేదు. మళ్ళీ వాటి కోసం వేరే వాళ్ళని ఎవరిని అడగటం ఎందుకని ఒకేసారి గోల్డ్లోనే కలిపి తీసుకున్నామండి.
ఫైనల్గా నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఎవరికైనా సరే ఎంతో కొంత పొలం ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఆ పొలం మీద క్రాప్ లోన్ తీసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే వడ్డీ చాలా తక్కువ. అంతేకాకుండా సంవత్సరం లోపల మనం గనక ఆ వడ్డీ క్లియర్ చేస్తే మళ్ళీ తిరిగి అది మన ఖాతాలోకి రిటర్న్ చేయబడుతుంది ఫ్రెండ్స్. ఇంతకంటే సేఫ్టీగా షూరిటీగా ఏ లోను ఉండదండి. సో నాకైతే ఈ క్రాప్ లోన్ చాలా నచ్చింది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే, అవసరం ఉంటే ఖచ్చితంగా తీసుకోండి. ఉంటానండి. ఈ రోజుకి వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. నేను మీ మహా, Mahathomuchatlu channel. Thank you.